హాయ్ అండి, welcome back to my YouTube channel. ఇవాళ ఎంతో క్విక్ అండ్ ఈజీ recipe నువ్వు పొడి ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను. సో ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని ఒక గ్లాస్ నువ్వుపప్పు అనేది వేసి వేయించుకోండి. ఈ ప్రాసెస్ అంతా నూనె లేకుండా చేసుకోవాలి. తరువాత ఎండుమిరపకాయలు అనేది వేసి వేయించుకోండి. రెండు కలిపి వేయించుకోవాలి. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎండుమిరపకాయలు ఎక్కువ వేసి వేయించుకున్నాం. మీరు కారం తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తగ్గించి వేసి రెండు కలిపి దోరగా అయితే వేయించుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు చూడండి, ఇలా వేగితే వేగిపోయినట్టే. తర్వాత మిక్సీ జార్లో ముందుగా ఎండుమిరపకాయలు అనేది వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత నువ్వుపప్పు అనేది అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దాని తర్వాత తగినంత ఉప్పు వేసుకుని రెండు కలిపి మిక్సీ అనేది పట్టుకోవాలి. తర్వాత ఎంతో టేస్టీ టేస్టీ నువ్వు పొడి అనేది రెడీ అయిపోతుంది. బాయ్.